Hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో చాలా మంచి tips అయితే ఉన్నాయండి. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి సోప్ బాక్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదా. ఇంకా సోప్ అయిపోయిన తర్వాత ఈ బాక్స్ని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. సోప్ బాక్స్ అనే కాదు, ఇలాంటిది ఏదైనా ఒక బాక్స్ ఉంటే దాన్ని వేస్ట్గా పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఇలాంటి బాక్స్ని ఒకటైతే తీసుకొని ఇలా డబల్ సైడ్ టేప్ అయితే అంటించుకున్నాను. ఇప్పుడు ఇది ఎందుకంటే మనం బాత్రూంలో దీన్ని ఇలా టైల్స్కి ఇలా అంటించుకున్నామంటే మనం మామూలుగా చాలామందికి ఏంటంటే స్నానం చేసే ముందు హెయిర్ బ్యాండ్స్ కానీ, లేకపోతే క్లిప్పులు కానీ, పిన్స్ కానీ, లేకపోతే కొంతమందికి చేతుకున్న రింగ్స్ అట్లా తీసి ఎక్కడో అక్కడ పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలాంటిది ఒకటి మనం బాక్స్ని అక్కడ అతికించుకున్నామంటే మనం ఏవైనా సరే ఇలా రబ్బర్ బ్యాండ్లు కానీ, లేకపోతే పిన్నులు కానీ, ఏవైనా సరే క్లిప్పులు కానీ ఏవైనా మనం వీటికి ఇలా పెట్టుకోవడానికి అయితే ఉంటుంది. ఓకే, అన్నీ ఒకే దగ్గర ఉంటాయన్నమాట. మళ్ళీ మనం వెతుకోవాల్సిన పని ఉండదు. దీన్ని ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మామూలుగా మనం షాంపూస్ వాడిన తర్వాత వేస్ట్ షాంపూలు ఉంటాయి కదా, అవి కూడా వాటిని కూడా ఇందులో వేసి మనం పెట్టుకోవచ్చు అనమాట. నచ్చితే ట్రై చేయండి. Hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఒక్కోసారి అగ్గిపెట్టే మన చేతిలోంచి జారి వాటర్లో అట్లా పడిపోతూ ఉంటుంది కదా. ఇక్కడ వాటర్లో నేనైతే వేసి చూపిస్తున్నాను. అగ్గిపెట్టెను కంప్లీట్గా తడిపేస్తున్నాను అనమాట. మనకైతే మామూలుగా వాటర్లో పడ్డ అగ్గిపెట్టె అయితే ఇంకా అది తడిచిపోయి అస్సలు వెలగదనమాట. అలాంటి అగ్గిపెట్టెను కూడా మనం ఈజీగా ఎలా వెలిగించుకోవాలో చెప్తాను చూడండి. ముందుగా అగ్గిపెట్టెను వాటర్లోంచి తీసేసి ఒక గుడ్డతో అయితే తూడ్చేసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ అగ్గిపెట్టె వెలిగించేది ఉంటుంది కదా, దీనిపైన అయితే ఇలా కొంచెం పౌడర్ ఏదైనా సరే పౌడర్ వేసుకోండి. వేసుకొని తర్వాత మనం అగ్గిపుల్లలతో ఇలా వెలిగించామనుకోండి, మనకి ఈజీగా వెలుగుతుంది అనమాట. అగ్గిపెట్టె కొంచెం పచ్చిగా ఉన్నా కూడా మనకి ఆ తడి అనేది లేకుండా మనం ఈ పౌడర్ వేస్తున్నాం కాబట్టి ఆ ప్లేస్లో మనకి అగ్గిపెట్టె అనేది వెలుగుతుంది అనమాట. చూడండి, ఇలా అగ్గిపుల్లలు అయితే ఈజీగా వెలిగించుకోవచ్చు. ఇలా నచ్చితే ట్రై చేయండి, లేకుండా నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్పు, మనం ఎప్పుడైనా నెయిల్ పాలిష్ కానీ లేకపోతే మనం ఇంట్లో ఏదైనా పెయింట్ చేసుకునేటప్పుడు సడన్గా పెయింట్ అనేది మన కింద ఫ్లోర్ మీద పడిపోతూ ఉంటుంది కదా, అది మామూలుగా అయితే అస్సలు పోదనమాట. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. కొంచెం దానిపైన చక్కెర వేయండి. చక్కెర వేసేసి అలా వేలుతో మనం ఇలా రఫ్ చేసామనుకోండి, చక్కెర కొంచెం గరుగ్గా ఉంటుంది కాబట్టి మనం ఇలా రఫ్ చేస్తే అది ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఆ పెయింట్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట పెయింట్ అనేది. చూసారా, ఇక్కడ నెయిల్ పాలిష్ అనమాట అక్కడ పడింది, మొత్తం అంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోయింది. ఓకే, ఎప్పుడైనా ఇలా జరిగితే మీకు ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం వాటర్ బాటిల్స్ని వాడతాము. వాటర్ బాటిల్స్ పడేసి మూతలతో సహా పడేస్తూ ఉంటాం కదా, కానీ అలా పడేయకండి. ఈ మూతల్ని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అందులో ఒక టిప్ చెప్తున్నాను. ఈ మూతల మధ్య భాగంలో ఒక చిన్న హోల్ అయితే చేసుకోవాలి. ఓకే, ఇలా కొంచెం పెద్దదిగానే హోల్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ నేను 3 బాటిల్స్ని అయితే చూపిస్తున్నాను. మనకి ఎన్ని బాటిల్ మూతలు కావాలంటే అన్నింటినీ కూడా మనం ఇలాగే యూజ్ చేసుకోవచ్చు.
ఇలా మధ్యలోకి హోల్స్ చేసుకున్నాం కదా, తర్వాత కొంచెం చాక్ని వేడి చేస్తూ మనం ఎక్కడి వరకు అయితే హోల్స్ చేసుకున్నామో అక్కడ ఒక పక్క భాగం నుండి అయితే ఇలా చూడండి, ఇక్కడ ఇలాగైతే కట్ చేసుకోవాలన్నమాట. సెంటర్లోకి ఇలా కట్ చేసుకోవాలి. మనకి హోల్ వచ్చేంత వరకు కూడా ఇలా కట్ చేసుకోవాలి. లేకపోతే కొంచెం వీ షేప్లో కట్ చేసుకున్నా సరే, కొంచెం అలా కట్ చేసుకొని కొంచెం మనం ఇలా కొంచెం ఇలా వెడల్పుగా అంటే సరిపోతుంది. అలా అయినా ఉంచేసుకోవచ్చు. ఇవి ఎందుకంటే మనం ఒక్కోసారి బట్టలు ఎక్కువగా ఉతికినప్పుడు మనం దండ మీద వేసినప్పుడు బట్టలు క్లిప్పులు పెడుతూ ఉంటాం కదా, గాలికి ఎగిరిపోకుండా. క్లిప్పులు సరిపోనప్పుడు మనం ఇలాంటి బాటిల్ మూతల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా స్టిఫ్గా ఉంటాయన్నమాట. బట్టలు అస్సలు కింద పడవు. మళ్ళీ మనం తీసేటప్పుడు కానీ అవి బట్టలు అయితే కింద అయితే పడకుండా మనకి క్లిప్ లాగైతే బాగా యూజ్ అవుతాయి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే పిల్లలు ఒకసారి వాళ్ళకి తెలియకుండానే లోపలికి వెళ్ళిపోయి డోర్లో వేసేసుకొని లాక్ చేసేసుకుంటూ ఉంటారు వాళ్ళకి తెలియకుండానే. అలాంటప్పుడు టెన్షన్గా ఉంటుంది కదా. అలాంటప్పుడు చిన్నపిల్లలను ఇంట్లో అయితే ఈ టిప్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇలా మనం లాక్ చేసే దగ్గర ఇలా గొల్లం ఉంది కదా, దీనికైనా సరే లేకపోతే పై భాగానైనా సరే ఇలాంటిది మనకు పైన కూడా లాక్ ఉంటుంది కదా, అక్కడైనా సరే ఇలాంటిది ఒక క్లిప్ పెట్టేసామనుకోండి, వాళ్ళకు డోర్ వేసినా కూడా అది ఇలా లోపలికైతే వెళ్ళదన్నమాట. చూడండి, ఇలా అడ్డుకుంటుంది కాబట్టి వాళ్ళకి డోర్ వేసుకునే ఛాన్స్ అయితే ఉండదు. ఇలా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడైనా సరే మనం డోర్ పైన లాక్ చేసుకునే దానికైనా ఒక క్లిప్ పెట్టి వదిలేస్తే వాళ్ళు డోర్ అయితే వేసుకోరనమాట. మనకు కూడా ఏం టెన్షన్ అయితే ఉండదు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం బట్టలు ఐరన్ చేయడానికి మామూలుగా అయితే ఐరన్ బాక్స్లో అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఒక్కో టైంలో ఏదో ఒక టైంలో మనకి ఐరన్ బాక్స్ పని చేయని టైంలో కానీ లేకపోతే కరెంట్ లేని టైంలో కానీ మనం అప్పటికప్పుడు ఒకటి రెండు బట్టల్ని ఐరన్ చేసుకోవాలంటే మాత్రం ఇలా ట్రై చేయండి. కుక్కర్ని మనం ఇది కుక్కరే ఎందుకు పెట్టాలంటే ఇది హ్యాండిల్తో ఉంది కాబట్టి మనం ఐరన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి కుక్కర్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ కుక్కర్ని ఇలా స్టవ్ మీద పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా వేడి చేసి ఇంకా మనం ఏ బట్టలను అయితే మనం ఐరన్ చేయాలనుకుంటున్నామో ఆ బట్టల్ని ఇలా మనం మామూలుగా ఐరన్ బాక్స్ అయితే ఎలా యూజ్ చేసి మనం ఇలా అంటామో అలాగే ఐరన్ చేసినట్టుగా అంటూ ఉంటే మనకి ఎంత ముడతలు పట్టిన డ్రెస్ అయినా సరే మనం అప్పటికప్పుడు ఐరన్ చేసుకోవాలి, ఇంకా ఐరన్ బాక్స్ లేదు లేకపోతే కరెంట్ లేదు అన్న టైంలో దీన్ని అయితే మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మనకి చక్కగా ఐరన్ చేసుకున్నట్టయితే వస్తుంది డ్రెస్ అయితే. చూడండి, ఇక్కడ ఎంత ముడతలుగా ఉన్న డ్రెస్ని కూడా మనం ఈజీగా ఐరన్ చేసుకోవచ్చు. ఇలా అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఓకే, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మనకి ఎప్పుడైనా కరెంట్ లేని టైంలోనో లేకపోతే ఐరన్ బాక్స్ పనిచేయని టైంలో అయినా సరే మనం ఒకటి రెండు డ్రెస్సులు ఐరన్ చేసుకోవాలనుకుంటే ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనకి చక్కగా మనకి ఐరన్ లాగే వస్తుంది. ఇలా చాలా ముడతలు పట్టిన ఈ డ్రెస్ని అయితే నేను ఇక్కడ ఐరన్ చేసి చూపిస్తున్నాను. ఓకే, ఇలా అనమాట. మనం ఒక్కసారి రెండు సార్లు ఆ కుక్కర్ని వేడి చేస్తూ ఇలా మనం ఒక డ్రెస్ని అయితే ఈజీగా ఐరన్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.